40 కిలోల బ్యాగులు కనీసం 30 బత్తాలు వెళ్ళబాయ్. ఆడ కనీసం 6 గంటల కోసుడు
నేను ఒకటి చెప్తాను,
అసలు సన్నోట్లే లేదు. కానీ లారీ పంపిస్తే పట్టుకుపోయినట్టు బాగా.
లారీ పంపిస్తే లారీలు అందరు పోతే గ్యారెంటీ లేదు. ఇక పోతే అందరి పోవాలి. ఒక్క లారీ అందరు ఏడ పోతే 1000 బస్తాలు పోతే పోతే అందరి పోవాలి. సగం మంది పోయినాక సగం ఈడ ఉంటే వాళ్ళు వదిలిపెట్టరా మళ్ళా? పోతే అందరి పోవాలి. రెండు లారీలు వచ్చి అందరి పోవాలి.
మొత్తము నేను అన్నా కదా, సారు ఒక్కటి పెట్టిండు.
మర్చిపోతీరు మర్చిపోతీరు. మంచిగా రే.
మంట బాగా.
ఏ సంచి కూడా కలవడానికి ఒడ్లు వచ్చిన సంచాలనే పెట్టిన.
సంచి
కట్టెలు పడద్దురా, మంటే పడాలి, కట్టెలు పడద్దు. వీడేదో కావాలి. కట్టెలు గిట్టెలు ఏం కనబడదు. ఎవరురా తాలు పోసిన వాళ్ళు?
మళ్ళాను.
ఏయ్
నేను పెట్టుకున్నదే ఒక్కటి ఎకరం రజమానం అంటే సన్నోరు పెట్టిన. ఆయన మంచిగా ఎర్రవెల్లి కాడ మంచిగా దొడ్డు పెట్టుకోడు. 15 రోజుల వీటి వరదలు చెదలు పడుతున్నాయి. ఏం చేయమని చెప్పు. ఆయనకు ఈ ట్యాంకర్ మమ్మల్ని చూసులేదా? ఎట్లా చేయాలి చెప్పు అయ్యా. మరి వచ్చేదని చేస్తావా చేయవా? మరి ఎట్లనే మా పరిస్థితి ఏంది? మంది గిట్ట తాగి సాగుతావా సారు? మరి ఎట్లా చెప్పు. ఇంత జనమున్న మీద మేము 2 లారీలు 3 లారీలు రెండు సనే అనే అయిపోయినాయి. 2-3 లారీలు సనే అట్లే ఉన్నాయి. మీరు వచ్చి చూడు సారు.
ఇప్పుడు గడ్డి
వాడు ఎలక్షన్లో వచ్చిందనుకో చెప్పు మెడకేయాలి.
కోట్ల మీద
మా ఇంటికి ఆరిపోను ఉరి పెట్టుకో సారన్నా,
వాడి కుటుంబం అన్నం గట్టిగుంటే అయిపోతుంది.
ఉరి పెట్టుకో సారన్నా, ఉరి పెట్టుకో సారన్నా.
వేరే కుటుంబం ఎక్కడ ఏకంగా పోని ఆ రైతు బంధు వడనీయకుండా తెచ్చిన పుణ్యాత్ముడు వాని కేసీఆర్ ఎంత పుణ్యాత్ముడు ఇక దొరకనిస్తాడు లుచ్చముండ కొడుకు.
మా ఇంటికి ఆరిపోను. మేము ఏం చేయాలి అయ్యా? మనం ఏం చేయాలి? ఒకటి ఎకరం పెట్టుకున్నా ఏం చేయాలి? ఆయన పడవ చేస్తే ఎప్పుడు ఉండే ఎర్ర
4 ఎకరాల వరి వస్తే ఏం రావా?
మీరు 4 ఎకరం అంటే
సన్నోట్లకు వెంటనే, సన్నోట్లకు వెంటనే.
కిందికి పో.
స్టార్ట్.
సన్నోట్లు పెట్టమని చెప్పండి కేసీఆర్. సన్నోట్లు పెట్టినాము. సన్నోట్లు పెట్టినాక సన్నోట్లకు సరి అయిన ధర లేదు. ధర లేకున్నా కానీ వాళ్ళు పెట్టిన ధరకు కూడా ఒప్పుకున్నాం. ఒడ్లు లావడతలేరు, మళ్ళా ఆపుతారు. ఇప్పుడు 2 నెలల నుంచి, నెల నుంచి ఇక్కడనే ఆఫ్ చేసిర్రు. ఇప్పటికి లారీలు వచ్చి మరిపోతున్నాయి. మా బాధ ఏంది, మా పరిస్థితి ఏంది? మాది నర్మేట, నంగునూరు మండలం, సిద్దిపేట.
నంగునూరు మండలం, సిద్దిపేట జిల్లా. నా పేరు రమేష్. సన్నోట్లు పెట్టినాం. మా ఎంపీపీ గారు, గ్రామ సర్పంచ్ గారు ఇట్లా కేసీఆర్ చెప్పారని చెప్పి ఏకైక తీర్మానం చేయించారు. సన్నోట్లు పెట్టమన్నారు, దాన్ని మద్దతు ధర కల్పిస్తామని చెప్పన్నారు. అయినా కానీ మద్దతు ధర కూడా లేదు. ఈ రేటుకైనా అమ్ముకుందామని చెప్పి మార్కెట్ తీసుకొచ్చినా కానీ తెచ్చిన ఒడ్లు ఈ నెల రోజులు అట్లే ఉంటున్నాయి. కొనేటోళ్ళు ఎవరు నాదులు లేరు. బస్తాలు కాంట పెట్టిర్రు. 41 కిలో అన్నారు, 42 కిలోలు అన్నారు, 43 కిలోలు అన్నారు. అయినా కానీ తీసుకుంటోళ్ళు కూడా లేరు. మరిపోతున్నాయి. కానీ వీళ్ళు లోడు తీసుకుపోతలేరు. కాంట పెట్టిర్రు. ఆ సార్ను ఈ సార్ వస్తాడు, చెప్తాం చెప్తామని చెప్పంటారు. బస్తాలు కూడా అన్నీ ఉన్నాయి. నెల రోజుల మేము కూడా ఉండవచ్చు.
అమ్మ సన్నోరు పెట్టి ఏ ఇబ్బందులు పాలవుతారు, ఒకసారి మాట్లాడు.
ఇట్లా మాట్లాడు.
సన్నడ్లు పెట్టమన్నారు కేసీఆర్ కదా పెట్టమన్నది. కేసీఆర్ మమ్మల్ని అంతా గ్రూప్ చేసిండు, గ్రూప్ చేసి గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని సన్నడ్లు పెట్టమన్నారు. సన్నడ్లు పెట్టమని ఇప్పటికి నెల 15 రోజులు అవుతుంది బీట్లో పోసి. ఇలా కాంట పెట్టి 4 రోజులు అవుతుంది. ఇప్పుడు 2 కిలోలు ఎక్కువ పెట్టమన్నారు. క్వింటాల్కు 2 కిలోలు ఎక్కువ పెట్టమంటే అట్లా కూడా పెట్టినాం. అట్లా పెట్టినాక సంచికి 2 కిలోలు.
ఎన్ని రోజులు మీరు బీట్లో తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నెల 15 రోజులు.
నెల 15 రోజులు అవుతుందా?
నెల 15 రోజులు.
ఇప్పుడు మొత్తం దొడ్డు సన్న పెట్టినావా, దొడ్డు కూడా పెట్టినావా?
మొత్తం సన్నపుది.
మొత్తం సన్న పెట్టినా. ఎన్ని ఎకరాలు పెట్టినావు?
3 ఎకరాలు. 3 ఎకరాలు.
3 ఎకరాలు పెట్టినావా? ఎన్ని తోటలు అయినాయి?
3 ఎకరాలకు 3 తొట్టెలు.
3 తోటలు అయినాయి.
ఈడ మొత్తం 30 అయినాయి.
రోజులు అవుతుంది బీట్లో పోసి. ఈ వారం కొంటవన్న మానవుడు లేడు. మరి కుక్కలు పోయమంటారా, మనుషులు తినమంటారా?
ఎందుకు పెట్టమన్నాడు?
అట్లా ఎందుకు పెట్టమన్నా?
ఎక్కువ పెట్టమంటే 2 కిలోలు కూడా ఎక్కువ పెట్టినాం. అట్లా కూడా ఇప్పుడు లారొచ్చి మారిపోయింది. వద్దని మేము ఇష్టం ఉన్నది పెట్టుకుందాం, ఇష్టం ఉన్న కాడ అమ్ముకుందాము. అవసరమా? నువ్వు పెట్టమన్నది ఎందుకు?
కాదు,
ఇప్పుడు వచ్చి మళ్ళీ కొనరని మమ్మల్ని ఇబ్బంది చేసాడు ఎందుకు? 2 కిలోలు ఎక్కువ పెట్టమంటే 2 కిలోలు కూడా ఒప్పుకున్నాం, కాంట పెట్టినాం.
ఇప్పుడు ఏంటంటే దొడ్డోర్ల కంటే సన్నోర్లం 20-30 రూపాయలు తక్కువనట. మరి ఏం మాట్లాడుతావు మాట్లాడు.
ఇంకా 30 రూపాయలు ఎందుకు తక్కువ?
ఇవాళ నువ్వు సన్నబియ్యం తింటలేవా?
ఇప్పుడు
అప్పుడు ఎందుకు పెట్టమన్నావు మరి? ఇప్పుడు ఎందుకు తీసుకుంటలేవు?
ఒప్పుకోం.
ఎందుకు పెట్టమన్నావు మరి? నువ్వేమో దొడ్డి పెట్టుకొని మమ్మల్ని సన్న ముంచినవా? ఎందుకని ముంచినావు? ఏమిటికి? నువ్వు మాలెక్క రూమునుగవా? కోస్తే ఒక 3 ఎకరాలకు 20,000 అయినాయి. కోస్తే దిగబట్ల కోసినావు. నీకేమన్నా ఏర్పడితేమో మంచిగుండు. నువ్వు మనిషి అయితే పెట్టపోదు. గాడిద పోయి మాకు పెట్టించినావు. పెట్టించినందుకు వేస్ట్. ఇప్పుడు నెల 2 నెలల సంది బీట్ పెడుతున్నావు. ఓ బీట్ సింగారం ఉందా? ఏ సింగారం ఉంది మాకు? ఇది పడతలేదు, ఏది లేదు. నడి రోడ్డు మీద కాయడం మునువే మునుగు.